అందరికీ రేషన్ కార్డులు, కార్డుదారులందరికీ కూడా ఇకపై సన్న బియ్యం పంపిణీ. ముఖ్యంగా చూసుకుంటే కార్డుదారులందరికీ కూడా సన్న బియ్యం అయితే పంపిణీ చేయబోతున్నారు. దేశ చరిత్రలో ఇదో ప్రత్యేక సందర్భం. ఒకేసారి ఇన్ని సంక్షేమ పథకాలు అమలు చేయటం మొదటిసారి. రేషన్ కార్డుల ప్రక్రియ నిరంతరంగా కొనసాగుతూ ఉంది. కార్డుల విషయంలో ఎవరూ ఆందోళన చెందవద్దు. సామాజిక ఆర్థిక సర్వేలు, ప్రజాపాలన, ప్రజావాణి లేదా మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకున్న వారందరినీ కూడా పరిగణలోకి తీసుకున్నాం. జాబితాలో లేని వారు మళ్ళీ దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ ప్రక్రియ అర్హులైన కుటుంబాలకు అందే వరకు కొనసాగుతూనే ఉంటుంది. కార్డుల జారీ ప్రక్రియ ముగిశాక అన్ని పేద కుటుంబాలకు నాణ్యమైన సన్న బియ్యాన్ని ఉచితంగా అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది అని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలియజేశారు. సో ఈరోజు రేషన్ కార్డులు అయితే పంపిణీ స్టార్ట్ చేస్తారనమాట. అందువల్ల రేషన్ కార్డులు రాలేదని ఎవరికైనా రాలేదంటే వారు ఎవరు కంగారు పడద్దు, మళ్ళీ దరఖాస్తులు అయితే చేసుకోవాలని చెప్తున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ తెలంగాణలో రేషన్ కార్డులకు సంబంధించి కొత్త రేషన్ కార్డుల పంపిణీకి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.